ఈరోజు కామవరపుకోట శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాలకి ఈ మండలంలోని పెద్దలందరూ, చుట్టుపక్కల మండలాల్లో వాళ్ళు కూడా ముఖ్యులందరూ రావటం జరిగింది. జూనియర్ కాలేజీలో మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ అడ్మిషన్స్ నిలిపివేస్తున్నారన్న సంగతి తెలుసుకుని మరి 5గురు గ్రామ సర్పంచులు, 2 ఎంపీటీసీలు, అన్ని గ్రామాలకు సంబంధించిన పెద్దలందరూ ఈరోజు వచ్చి కాలేజీని ఎందుకు అడ్మిషన్స్ తీసుకుంటలేదని అడగటం జరుగుతుంది. లాస్ట్ ఇయరే ఈ కాలేజీని మూసేద్దామని ప్రయత్నం చేశారు. కానీ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మాట్లాడటంలో లాస్ట్ ఇయర్ అడ్మిషన్స్ ఇచ్చారు. ఈ సంవత్సరం తెలివితేటలుగా మరి వెంకటేశ్వర జూనియర్ కళాశాల ప్రథమ సంవత్సరం ఇప్పటికే 10th class results వచ్చి 2 మాసాలైనా రేపు తీసుకుంటాం రేపు తీసుకుంటాం అడ్మిషన్స్ అనుకుంటా కాలయాపన చేస్తూ కాలేజీలో ఉన్న ప్రిన్సిపల్ స్టాఫ్ని పిల్లల దగ్గరికి వెళ్ళి అడ్మిషన్స్ వాళ్ళు జాయిన్ చేసుకోవటానికి, పిల్లల్ని క్యాంపెయిన్ చేయటానికి కూడా బయటకు వెళ్ళనివ్వకుండా ఆపి ఇక్కడ ఉన్న శాసనసభ్యులు రోషన్ కుమార్ గారిని కానీ, పార్లమెంట్ సభ్యులు మహేష్ యాదవ్ గారిని కానీ, మరి మంత్రివర్యులు జిల్లా మంత్రివర్యులు శారద గారిని కానీ, ఇన్ఛార్జి మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారిని కానీ, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా అడ్మినిస్ట్రేటివ్ కలెక్టర్ గారు, జిల్లా మెజిస్ట్రేట్ గారిని కూడా వీళ్ళు యాజమాన్యం మోసం చేసి రేపు జాయిన్ చేసుకుంటామండి, 4 అడ్మిషన్స్ అయిపోయినాయి, మీరు దాని గురించి ఏం అక్కర్లేదని చెప్పే వాళ్ళకి నెల రోజులైంది. రోజు రోజు ఇలా కాలక్షేపం చేస్తున్నారు. మరి నిన్ననే అందరూ కూడా ఎండోమెంట్ మినిస్టర్ గారితో మాట్లాడారు. రాత్రి నేను కలిసి వచ్చాను. మురళి, ఎట్టి పరిస్థితుల్లో అడ్మిషన్స్ ఆపటం కుదరదు. నాకు వచ్చిన వార్త అయితే పిల్లలు ఎవరో రావట్లేదు అక్కడికి, ఇద్దరు ముగ్గురు వస్తున్నారు, వాళ్ళని భీమడోల్లో జాయిన్ చేస్తానని అక్కడ ద్వారకా తిరుమల మేనేజ్మెంట్ చెప్పిందని చెప్పారు. అది పచ్చి అబద్ధం. అందరు పేరెంట్స్ ఈ దాతలు అడిగేది ఏంటంటే, మేము డబ్బులు ఇచ్చాం, మేము స్థలాలు కొన్నాం, మేము బిల్డింగులు కట్టించాం, మేము ఇక్కడ చేశాం కాబట్టి ఇదంతా జూనియర్ కాలేజీ నడవటానికి మేము ఇచ్చాం కాబట్టి దీన్ని ఈరోజు కూడా మాకు అడ్మిషన్స్ ఇవ్వటం లేదు కాబట్టి జూనియర్ కాలేజీని ఎలా మోస్తారనేది ప్రజలందరూ ఇక్కడికి వచ్చి లీడర్స్ అందరూ కూడా, దాతలందరూ కూడా నిలదీయటం జరుగుతుంది. మరి దీన్ని ప్రభుత్వం జోక్యం చేసుకుని మరి ఈ కాలేజీలో అడ్మిషన్స్ రేపటి నుంచి అన్నా జరిగేటట్టు చేయాలని మేము కోరుకుంటున్నాం. మరి ఇదంతా కూడా ప్రజలు నేను చెప్పినా వినేటట్లేరు. మరి వాళ్ళందరినీ సాధ్యమైన మేరకు సముదాయించుతాం. దీనికి మంత్రివర్యులు, జిల్లా కలెక్టర్ గారు, మన లోకల్ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కలగజేసుకుని కాలేజీలో అడ్మిషన్స్ ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే ఈ చుట్టుపక్కల 5-6 జిల్లాల్లో ఎంత ఫెసిలిటీ ఉన్న కాలేజీ అసలు ఎక్కడా లేదు. అన్ని క్లాస్ రూమ్స్ ఉన్నాయి, ఇక్కడ సైకిల్ షెడ్లు ఉన్నాయి, అలాగే పూర్తిగా కాంపౌండ్ వాల్ ఉంది, మంచి వాటర్ ఫెసిలిటీ ఉంది. ఇంకా ఫ్యాకల్టీలు కానీ ఇంకా వేరే ప్రైవేట్ కోర్సులు ఏమైనా వేరే వస్తే వొకేషనల్ కోర్సులు వాటి కోసం సపరేట్గా షెడ్లు ఒక 15 రూముల దాకా ఖాళీగా కూడా ఉన్నాయి. ఇలాంటి కాలేజీని మూయటం అనేది రాష్ట్రంలో లేదు. నేను నిన్న ఏలూరు నడిబొడ్డులో ఉన్న జూనియర్ డిగ్రీ కాలేజీకి కూడా బిల్డింగ్లు లేక మాకు రూములు ఇవ్వండి అని మంత్రి గారి దగ్గరికి వచ్చారు. కానీ ఇక్కడ డయాస్తో సహా చుట్టూ సిమెంట్ రోడ్లు, అన్ని సౌకర్యాలు ఉన్న కాలేజీ ఉద్దేశపూర్వకంగా మూసేయటం ఎవరికీ ఇష్టం లేదు. అందులో దీనికి ఒక చరిత్ర ఉంది. ఎన్టీ రామారావు గారు గెలిచిన వెంటనే ఈ కాలేజీని ఇచ్చారు.